newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు. భారత్ ఎన్నికల సంఘం జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులోని స్థానిక ఏజీ మరియు ఎస్జీ కళాశాలలో స్వీప్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో revenue divisional magistrate D Raju మాట్లాడుతూ ఓటును ఒక ఆయుధంగా మలిచి నిజాయితీ పరులైన నాయకులను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. ఓటు హక్కును యువత వినియోగించుకోవాలని, యువతను ఆదర్శంగా తీసుకుని ఓటు హక్కు గురించి అవగాహన కార్యక్రమం స్కూల్స్, కాలేజెస్ లో ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని ఆర్టీఓ రాజు తెలిపారు. విద్యార్థులు ర్యాలీగా బయలుదేరి ఉయ్యూరు సెంటర్లో మానవహారంగా ఏర్పడి ఓటు హక్కు గురించి నినాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉయ్యూరు నగర పంచాయతీ కమిషనర్ పాయసం వెంకటేశ్వరరావు, ఎంఆర్ఓ మస్తాన్, సచివాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
గారి యొక్క ఆధ్వర్యంలో స్వీప్ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. ఈ స్వీప్ యాక్టివిటీస్ ద్వారా మనకి ప్రధానంగా ఓటర్లలో చైతన్యం కలిగించడం, తర్వాత వారిని ఈ యొక్క ప్రజాస్వామ్య క్రమంలో ఈ యొక్క ఓటర్కి సంబంధించినటువంటి ఓటు హక్కు వినియోగించుకోవటంలో వాళ్ళు చురుగ్గా ఉండే విధంగా అందరినీ సమాయత్తం చేస్తాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం మనం ఎవరైతే 18 ఏళ్ళు నిండిన యొక్క యువత యువకులు ఎవరైతే ఉన్నారో వారు ఓటు నమోదు చేసుకోవటం, అదేవిధంగా ఈ యొక్క ప్రజాస్వామ్య ప్రక్రియలో మొత్తం అందరూ ఎవరైతే ఈ యువత పాల్గొవాలి, అదేవిధంగా ఎవరైతే ఓటు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఓటు చక్కని మనుగడ సాధిస్తుంది.
నా లోగో వస్తుంది. ఏ ఇప్పుడు నా లోగో కనిపించింది చెప్తుంటే.
అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి మంచి పాలకులు ఎవరుండి ఎన్నుకునే అవకాశం ఉంటుంది కనుక దీన్ని ఓటుని వినియోగించుకోవాలని, దాన్ని ఒక ఆయుధంగా మలుచుకొని కావాల్సిన వాళ్ళని మనకి ఎవరైతే సేవ చేస్తారో వారిని ఎన్నుకోవాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఆ విధంగానే మేము ప్రతి కాలేజీలో మెయిన్ యూత్ టార్గెట్గా చేసుకుని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క డిసెంబర్ 9 వరకు కూడా ఓటు నమోదు చేసుకునే అవకాశం ఉంది. మనకి దీనికి సంబంధించి ఆల్రెడీ పోయిన నెలలో, ఈ నెలలోనే ఒక స్పెషల్ క్యాంపెయిన్ డే చేయడం జరిగింది, 2 డేస్. అదేవిధంగా మళ్ళీ డిసెంబర్లో కూడా 2nd, 3rd కూడా మళ్ళీ స్పెషల్ క్యాంపెయిన్ డేలో ప్రతి ఎక్కడైతే డిజిగ్నేటెడ్ బిఎల్ఓ ఆఫీసులు ఉన్నాయో, అంటే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ మన పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో అక్కడ మేము ఉంటాం. అదేవిధంగా మనకి ఎవరన్నా చనిపోయి ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీ దగ్గర కానీ పంచాయతీ దగ్గర కానీ ఆ జన్మ మరణ రిజిస్టర్ ద్వారా మనం అవన్నీ తొలగించడం కూడా జరుగుతుంది. చక్కని ఎన్నికల ఈ ఓటర్ జాబితా తయారు చేయటం, అదేవిధంగా అందరూ ఓటు కలిగి ఉండటం, అదేవిధంగా అందరూ ఓటు వేయటం కూడా దీని యొక్క స్వీప్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ విధంగా ఈ జిల్లా అంతా కూడా చేస్తాం. మా పెనమలూరు నియోజకవర్గంలో పెనమలూరులో చేయటం జరుగుతుంది. చేసాం ఆల్రెడీ. ఇప్పుడు ఈరోజు దానిలో భాగంగా ఈరోజు ఉయ్యూరులో కూడా మనం ఈ యొక్క విద్యార్థిని విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించి అందరిలో చైతన్యం తీసుకురావాలన్నది దీని ముఖ్య ఉద్దేశం.